నేను పై ధ్యాస. భగవాన్ శ్రీ రమణ మహర్షి చేసిన బోధను క్లుప్తంగా ఇలా చెప్పవచ్చు. విచారణ చేయి లేదా శరణాగతి చెందు. ఒకటి విచారణ, తనను తాను వెదకుట అనగా నేనెవడను అన్న విచారణ వలన కానీ, భగవంతుని నామ రూపాలను భజించటం వలన కానీ, లేదా ప్రాణరోధం వలన కానీ, లేదా లోనమునుగు మనస్సు చేత కానీ, లేదా హృదయమును చేరి ఆత్మనిష్టలో ఉండుట కానీ, ఈ విధంగా చేయటాన్ని విచారణ అంటారు. ఈ విచారణలో భాగాలు: ఒకటి తనను తాను వెదకుట అనగా నేను ఎవడను అన్న విచారణ చేయటం. రెండు భగవంతుని నామరూపాలను భజించుట. మూడవది ప్రాణరోధం వలన అంటే కుంభక ప్రాణాయామం చేయటం వల్ల కానీ, లేదా మరి మరియు నాలుగవది లోన మునుగు మనస్సు చేత, ఆ తర్వాత హృదయమును చేరి ఆత్మనిష్టలో ఉండుట. హృదయమును చేరి ఒకటి, ఆత్మనిష్టలో ఉండుట మరొకటి. కాబట్టి ఈ విచారణలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉండాలి అనేటువంటిది ఒకటి. రెండవది శరణాగతి అని చెప్పారు భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు. దాంట్లో ఒకటి జరిగేదేదో మన చేతిలో లేదు అని అనుకోవాలట. రెండు అంతా భగవంతుడే చేస్తున్నాడు అనుకోవాలట. మూడు ఆ భగవంతుడు చేసేదంతా మన మంచికే చేస్తున్నాడని గ్రహించాలట. తర్వాత భగవద్భక్తిలో ఉండిపోవాలట. ఇది శరణాగతిలో ఉండవలసిన నాలుగు లక్షణాలు చెప్పారు. విచారణ చెప్పారు. ఇదేమో డైరెక్ట్గా తనను తాను వెతకటం, నేను ఎవడనను విచారం చేయటం, ఆ తర్వాత ఆ అనుభవాన్ని ఆ యొక్క భజన చేసుకోవడం, ఆ తర్వాత ప్రాణాయామాదులు చేసుకోవడం, ధ్యానం చేసుకోవటం, లోన మునుగు మనస్సు చేత అంటే ధ్యానం చేసుకోవటం, హృదయం చేరి అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అది కూడా ధ్యానంలోనే భాగం. ఆత్మానుభవం మీద దృష్టి పెట్టుకుని ధ్యానం చేసుకోవటం, శ్వాసపై ధ్యాస ద్వారా ధ్యానం చేసుకోవటం, ఆ తర్వాత ఆత్మనిష్టలో ఉండుట అన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆత్మనిష్టలో ఉండుట అనేటువంటిది నీ ఆత్మానుభవం ఏదో దానిలోనే ఎప్పుడూ ఉండు అని అక్కడ చెబుతూ ఉన్నారు. అది ఒకటి. కాబట్టి ఈ రెండు పద్ధతులు చెప్పారు. రెండు పద్ధతులు. రమణతత్వ సాధనలో ఉన్న వ్యక్తి తన జీవితాన్ని ఎలా గడుపుతాడు? విచారణాశీలుడైతే ఊరక ఉన్నట్లు ఉంటాడు. దేని కొరకు ఎదురు చూడడు, దేని గురించి దిగులుపడ్డు, ఆతురత చెందడు. పరిస్థితులను బట్టి పరేక్షను బట్టి పనులు జరుగుతూ ఉంటాయి. ఇది విచారణ అనేటువంటి దాంట్లో ఉన్నవాడైతే. అదే శరణాగతి చెందినవాడైతే నిరంతర భగవదాయత్త చిత్తుడై, సర్వచింతా వివర్జితుడై, సర్వచేష్టా విరహితుడై, సమస్త కర్తవ్య దుఃఖ విముక్తుడై ఉంటాడు. భగవదేచ్ఛానుసారం పనులు సాగిపోతుంటాయి. ఏ పద్ధతిలో అయినా రమణ భక్తులైన వారికి దేహయాత్రా నిర్వహణకై చేసే పనులు తప్ప ఏ వ్యవహారాలు ఉండవు, ఏ బాధ్యతలు ఉండవు, ఏ కోరికలు ఉండవు, ఏ భయాలు ఉండవు. కాబట్టి విచారణలో ఉండేటువంటి వాళ్ళకి కొన్ని, శరణాగతిలో ఉండే వాళ్ళకి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అంతా నేనే అనే దృష్టితో విచారణశీలుడు ఎవరైతే ఉన్నాడో, అంతా ఈశ్వరేచ్ఛ అనే దృష్టితో శరణాగతుడు, ఈ విధంగా ఇరువురు కూడా అలాగే ఉంటారట. విచారణశీలుడైతే నేనెవడను అని విచారణ చేసేటువంటి వాడైతే అంతా నేనే అనే దృష్టితో అణువణువు ఖాళీగా ఎక్కడైతే ఉందో వాళ్ళంతా గురువులే నేనే అని ఎప్పుడైతే ఉంటాడో అదొక పద్ధతి. శరణాగతుడైన వాడు అంతా ఈశ్వరేచ్ఛ అనే దృష్టితో ఇద్దరు ఉంటారట. ఇరువురు కూడా శరీర పతన పర్యంతం ఉదాసీనులుగా, నిశ్చింతగా, నిర్భయులుగా, నిత్య తృప్తులుగా, శాంతి ఆనందమయులుగా జీవిస్తూ ఉంటారు. విచారణశీలుడు సర్వాత్మ భావానుభవం కొరకు, శరణాగతుడు సర్వత్రా భగవదాకార దర్శనం కొరకు ఎదురు చూస్తూ ఉంటారట. విచారణశీలుడైతే సర్వాత్మ భావానుభవం అనుభవం అంటే ఆత్మానుభవం కొరకు విచారణశీలుడు ఉంటాడు. శరణాగతి చెందినవాడు సర్వత్రా భగవదాకార దర్శనం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు వీళ్ళు. అదే విచారణశీలులకు అఖండాకార వృత్తి ద్వారా, శరణాగతులకు ఇష్టదేవతాకార వృత్తి ద్వారా స్వరూప ప్రాప్తి అవుతుందట. విచారణశీలులకు అఖండాకార వృత్తి ద్వారా అంతా కూడా నేనే అనేటువంటి ధ్యానంలో విచారణశీలుడు ఉంటాడు. వాళ్ళు దాని ద్వారా వాళ్ళకి స్వరూప ప్రాప్తి అవుతుంది. అలాగే శరణాగతులకు ఇష్టదేవత ఆకార వృత్తి ద్వారా ఆ విధంగా శరణాగతులకు స్వరూప ప్రాప్తి అవుతుంది. అద్వైత సాంప్రదాయానుయాయులు సామాన్యంగా అనుసరించేది అహం బ్రహ్మాస్మి సాధన.
ఎవరైతే అంతా నేనే అనే అనుభవంలో, ఆత్మానుభవంలో నిలిచిపోయి అందరినీ గురువులుగా భావిస్తుంటారో వాళ్ళు ఈ విధంగా అహం బ్రహ్మాస్మి సాధన, తత్వమసి సాధన, నేతి నేతి సాధన అంటే మిథ్య, అంతా మిథ్య, ఇది కాదు ఇది కాదు ఇది కాదు అనే సాధన, సాక్షి సాధన, వీనికంటే విలక్షణమైనట్టు ఒక వినూత్న సాధన ఇంకొకటి ఉంది, నేనెవడను అనే ఆత్మ విచారణ, నేనుపై ధ్యాస. ఉపనిషత్తుల్లోనూ జ్ఞాన వాసిష్ఠాది అహం గ్రహోపాసన అని ఈ విధానాన్ని గురించి చెప్పబడిన ఈ విధానానికి ఒక సమగ్ర రూపాన్ని ఇచ్చి దీనిని ఒక వినూత్న పద్ధతిగా వికసింపజేసి దానిలోని రహస్య కోణాలన్నింటినీ వెలికి తీసుకుని వచ్చి ఆధ్యాత్మిక ఐన్స్టీన్గా కీర్తింపబడిన వారు శ్రీ భగవాన్ శ్రీ రమణ మహర్షి ఒక్కరే. వారే ఈ సాధనా విధానానికి ద్రష్ట, ఉపదేష్ట అని చెప్పవచ్చు. ఈనాడు ఏ ఆధ్యాత్మిక ప్రసంగంలో అయినా సరే భగవాన్ శ్రీ రమణ మహర్షుల గురించి కానీ వారి ఆత్మవిచార పద్ధతుల గురించి కానీ ప్రసక్తి రాకుండా ఉండదు. మనకు లోకంలో అనేక మంది గురువులు చేసే విచిత్ర బోధలు ఎంతో ఎన్నో కనిపిస్తాయి. కొందరు దేహంపై ధ్యాసను గురించి చెప్తారు. అందులో భాగంగా ఎన్నో రకాల వ్యాయామాలు, ఫిజియోథెరపీలు, అష్టాంగ యోగంలోని ప్రారంభిక భాగమైన ఆసనాలు నేర్పుతుంటారు. వాటిని అభ్యసించడం వల్ల శారీరక రుగ్మతలన్నీ నశించి శరీరం ఆరోగ్యవంతమవుతుందని, ఆరోగ్యమే మహాభాగ్యమని, హెల్త్ is wealth అని బోధిస్తూ ఉంటారు. ఇది కొంతవరకు సత్యమే. మరి కొందరు గురువులు తిండిపై ధ్యాసను గురించి చెబుతూ ఉంటారు. ఉదయం నుండి ఎన్ని నీళ్లు ఎప్పుడెప్పుడు త్రాగాలి, ఎప్పుడెప్పుడు మొలిచిన గింజలు, ఉడకని కూరగాయలు తినాలి, నూనెలు, ఉప్పు, కారం మొదలైనవన్నీ మొదలుపెట్టి ఆహారం తీసుకోవడంలో ఎలాంటి మార్పులు చేర్చుకుంటే శరీరం పుష్టిగా ఉంటుంది, ఆరోగ్యవంతమైన శరీరంలోని ఆరోగ్యవంతమైన మనస్సు, a healthy mind in a healthy body ఉంటుంది అని వీరు చెబుతుంటారు. ఇది కూడా నిజమే. ఆహార శుద్ధి సత్వశుద్ధి అనే ఉపనిషత్ వాక్యంలోనూ, యుక్తాహార విహారస్య ఇత్యాది గీతా వాక్యాలలోనూ ఇదే కూడా ఇదే కదా చెప్పబడింది. మరికొందరు గురువులు శ్వాసపై ధ్యాసను గురించి చెబుతూ ఉంటారు. ఇందులో హఠ హఠయోగ ప్రదీపిక ఇత్యాది గ్రంథాల్లో వివరింపబడిన అనేక ప్రాణాయామ పద్ధతులు ఉంటాయి. ప్రాణానికి మనస్సుకు లంకె ఉన్నదని, ప్రాణాన్ని నిరోధిస్తే లేదా నియంత్రిస్తే మనస్సు కూడా నిరోధింపబడుతుందని లేక నియంత్రింపబడుతుందని, మనో నిగ్రహమే మనో నియంత్రణకు యోగము అని చెబుతుంటారు. యోగ చిత్తవృత్తి నిరోధ అని పతంజలి యోగ సూత్రాల్లో మొదటే చెప్పబడింది కదా. ప్రాణాయామంలోనే ఒక పద్ధతి అయిన శ్వాసపై ధ్యాసను గురించి కూడా ఇప్పుడు ప్రచారం చేయబడుతోంది. మరికొంతమంది గురువులు మనస్సును నియంత్రించేందుకు మంత్రజపం, మూర్తి ధ్యానం లేదా తదితరములైన ధ్యాన విధానములు, ట్రాన్సిడెంటల్ మెడిటేషన్ ఇత్యాదులు నేర్పుతూ సూటిగా మనస్సును నిరోధిస్తే సమస్తము లభ్యమవుతుందని, సమాధి స్థితి సిద్ధిస్తుందని చెబుతున్నారు.
మనోజయమే సమస్త ఆధ్యాత్మిక సాధనల యొక్క సారాంశం అని బోధిస్తూ ఉంటారు. ఇది కూడా నిజమైన మాటే. బంధ మోక్షములకు కారణం మనస్సే అని, మనస్సును నిగ్రహించినప్పుడే మోక్షం సిద్ధిస్తుందని వీరు చెబుతుంటారు. ఇది కూడా సత్యమైన మాటే. మన ఏవ హి మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అనే కదా ఉపనిషత్తుల్లో చెప్పబడింది. మనోనిగ్రహం కోసం, తద్వారా మనోనాశనం కోసం మనోవ్యాపారాలను క్షణక్షణము పరిశీలిస్తూ ఉండాలని, ఆ పరిశీలన చేసే సమయంలో మనస్సులో మెదలే తలపుల ఎడల మనం తటస్థంగా ఉండాలని, ఆ తలపులను ఆమోదించకుండా, వ్యతిరేకించకుండా, వానితో తాదాత్మ్యం చెందకుండా, వారిని స్వీకరించకుండా, వ్యతిరేకించకుండా, పరిత్యజించకుండా ఊరక గమనిస్తూ ఆ తలపుల వెనుక ఉన్న ప్రేరక శక్తి ఏమిటో పరిశీలిస్తూ ఉదాసీన వైఖరితో, సాక్షి భావనతో అవగాహన చేసుకోవాలని చెబుతుంటారు. ఇలా చేస్తే మనం మనఃపరిధిలో నుండి మనో అతీత స్థితిలోనికి ప్రవేశించగలుగుతామని చెబుతుంటారు. ఈ పద్ధతి కూడా మంచిదే, అభిలషమి అభిలషణీయమైనదే. తలపుల విషవలయంలో నుండి బయటపడి తలపులను దాటి నిశ్చల స్థితికి చేరుకునేందుకు అవలంబించేటువంటి ఈ పద్ధతి అద్వైత సాధనలోని సాక్షి భావనకు అత్యంత సమీపవర్తి అయిన పద్ధతే. ఇది జ్ఞాన సాధనలో ముందుకేగదలుచుకున్న సాధకులకు ఎంతో ఉపకరించే పద్ధతే. అయినా భగవాన్ అయితే భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధించిన నేనెవడను అన్న ఆత్మవిచార పద్ధతి దేహంపై ధ్యాస కాదు, తిండిపై ధ్యాస కాదు, ప్రాణంపై ధ్యాస కాదు, మనస్సుపై ధ్యాస కాదు, బుద్ధిపై ధ్యాస కాదు. ఇది అన్నింటికంటే సూటి అయిన సులభమైన సరళమైన పద్ధతి. ఇది నేనెవడను అనే ప్రశ్నపై ధ్యాస. నీవు ఏం చేసినా ఇది చేసేది ఎవరు అని, ఏం మాట్లాడినా ఇది చెప్పేది ఎవరు అని, ఏ తలపు వచ్చినా ఈ తలపు వచ్చింది ఎవరికి అని ప్రశ్న వేసుకుంటూనే ఉండాలి. ఇది ఒక పద్ధతి. ఇది ఎవరికి? నాకు అని సమాధానం వచ్చును. అయితే నేను ఎవడను? ఇది ఈ ప్రక్రియ. ఇది మనోనిగ్రహం కాదు, మనోనియంత్రణ కాదు, మనఃపరిశీలనం కూడా కాదు. మనోవ్యాపారాలపై దృష్టి ఉంచితే అది సాక్షి సాధన అవుతుంది. సాక్షిత్వం అంటే అది మనస్సే అవుతుంది. మనస్సు మనస్సుగా ఉంటూ తనను తాను నశింపజేసుకోవడం సాధ్యమయ్యే విషయం కాదు. నేను అనే తత్వం మనస్సుగా వ్యవహరించినంతసేపు, అనగా నేను మనోవ్యాపారాత్మకంగా లేదా మనోవ్యాపారాలకు సాక్షినై మనస్సుగానే నిలిచి ఉన్నంతసేపు మనోనాశనం ఎక్కడా? అందుచేత సమస్త శారీరక మానసిక వ్యాపారముల నుండి మనస్సు యొక్క దృష్టి వైదొలగి ఆ శారీరక మనోవ్యాపారములను చూచేవాడు ఎవడు?
అని చూచేవానిపై నిలవాలి. మనస్సు యొక్క దృష్టి దృక్శక్తి దృక్శక్తి శరీర మనోవ్యాపారముల నుండి వైదొలగి ఆ వ్యాపారములకన్నింటికీ ద్రష్ట పైన అనగా వ్యాపారములకు అన్నింటికీ ఆధారంగా అధిష్టానంగా నిలిచి ఉన్న శుద్ధమైన నేను తత్వంపై నిలపాలి. దృష్టి దృశ్యము నుండి వైదొలగి ద్రష్టపై నిలవాలి. దృశ్యరహితమైన స్థితిలో ద్రష్ట అయిన మనస్సు మనస్సుగా ఉండదు. దృశ్యముంటేనే ద్రష్టకు ఉనికి మనికి ఉంటుంది. దృశ్యము కనుమరుగవు కాగానే మనస్సు ద్రష్టగా నశించి తానుగా అనగా ఆత్మగా అనగా శుద్ధమైన అసలైన నేనుగా నిలుస్తుంది. ఇందులో ప్రధానాంశం దృష్టి దృశ్య జగత్తు నుండి దృశ్యమాత్రములైన మనోవ్యాపారముల నుండి వైదొలగటం. అందుకు ఒకే ఒక ఉపాయం, ఒకే ఒక ఉత్తమ సాధనం నేను అనే భావన ఎక్కడ నుండి వస్తోంది అనగా నేను ఎవడను అని అహంవృత్తి మూలాన్వేషణ మొనర్చటమే. ఇలా మనస్సు యొక్క స్వరూపాన్ని గురించి, మనోమూలాన్ని గురించి అన్వే అన్వేష అన్వేషించేందుకు వేసుకునే ప్రశ్న నేనెవడను. ఇలా చేయటం వల్ల దృశ్య జగత్తుకు తలపులకు ద్రష్టగా ఉన్న మనస్సు తన ద్రష్టత్వాన్ని కోల్పోయి తనకు తానే ద్రష్టగా, తనకు తానే దృశ్యముగా ఉంటుంది. తానే ద్రష్ట తానే దృశ్యముగా ఉండటం అసంభవం కనుక ద్రష్టృ దృశ్యరహితంగా అంటే దృష్టి మాత్రంగానే నిలిచి ఉంటుంది. ఈ దృగ్మాత్ర స్థితియే ఆత్మస్థితి, ముక్త స్థితి. భగవాన్ శ్రీ రమణ మహర్షి చేసిన ఈ బోధలో ఆత్మాన్వేషణ ప్రక్రియ ప్రశ్న రూపకంగా ఉంటుంది. నేనెవడను అనే ప్రశ్నకు జవాబు కొరకు ఎదురు చూడకుండా, జవాబు చెప్పేందుకు ప్రయత్నించకుండా మనస్సును ప్రశ్నార్థకంగా నిలిపి ఉంచే ఈ ప్రక్రియయే నేనుపై ధ్యాస. హృదయ కుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం అహం అహం ఇతి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి. హృది విష మనసా స్వం చిన్మతా మజ్జతా వా పవనచలనరోధాత్ ఆత్మనిష్ఠో భవత్వం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రిక్తస్య రిక్తస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మవాస్తవస్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః.
మొట్టమొదటి ప్రశ్న ఒకటి ఉన్నది. ఒక్క ప్రశ్న, నేనుపై ధ్యాస, విచారణ, ధ్యానము రెండు కలిపి వస్తాయి. ఒక ఫస్ట్ విచారణ విని శ్రవణం చేసి దాన్ని అర్థంగా అర్థం చేసుకొని ఆ తర్వాత ధ్యానం చేసుకోవాలి. నేనుపై ధ్యాస మొట్టమొదటి ప్రశ్న, భగవాన్ రమణ మహర్షి జీవితాన్ని గురించి మరియు వారి బోధనల గురించి మాకు వివరించి చెప్పండి అని ఒకటి మొట్టమొదటి ప్రశ్న వేశారు ఇక్కడ. ఈ మొదటి ప్రశ్నలో జవాబు, శ్రీ రమణుల జన్మస్థలమైన తిరుచులి తమిళనాడులో ఒక చిన్న గ్రామము. శ్రీమతి అళగమ్మ, శ్రీ సుందరమయ్యర్ దంపతులకు రెండవ కుమారుడుగా ముప్పై పన్నెండు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది నాడు తెల్లవారుజామున సుమారు ఒంటి గంటలకు, అనగా ప్రమాధినామ సంవత్సరం మార్గశీర్ష కృష్ణపక్ష విజయనాడు పునర్వసు నక్షత్రంలో శ్రీ రమణ మహర్షులు అవతరించారు. మొట్టమొదట పెట్టిన పేరు వెంకటేశ్వర శర్మ. వ్యవహారనామం వెంకట్రామన్ అయ్యింది. లక్ష్మణయ్యర్ అను బంధువు రమణాని రమణీ అని ప్రేమ కొద్దీ పిలిచేవారు. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఐదవ ఫారం చదువుతున్న సమయాన నవంబర్లో ఒక బంధువు ద్వారా అరుణాచలం అన్న నామాన్ని విని వెంకట్రామన్ పరవశత్వం చెందే పరవ పరవశత్వం చెందారు. తరువాత ఆయనకు లభించిన పెరియ పురాణం అనే శివభక్తుల చరిత్ర చదివి మిక్కిలి భావావేశమునకు గురి అయ్యారు. మెట్రికులేషన్ పరీక్షకు చదువుతూ ఆటపాటలతో కాలం గడుపుతున్న సమయంలో పది ఏడు పద్దెనిమిది వందల తొంభై ఆరు నాడు మధురైలో మేడపై పండుకొని ఉండగా వెంకట్రామనకు మృత్యు అనుభవం కలిగింది. హఠాత్తుగా నేను చనిపోతున్నాను అని తోచింది. కారణమేమీ లేదు, చనిపోతున్నాను. అది ఏ అవస్థయో అతనికి తెలియలేదు, ఆయనకు తెలియలేదు. భయపడవలయనో లేదో స్ఫురించలేదు. పెద్దలను కానీ వైద్యులను కానీ స్నేహితులను కానీ సంప్రదించవలనన్న తలంపు కూడా రాలేదు. చనిపోవుట అంటే ఏమిటి? ఈ మృత్యువును తప్పించుకొనుట ఎట్లు? ఇది ఒకటే సమస్య. ఇతరమైన ఆలోచనలు ఏమీ లేవు. ఆ క్షణముననే దానిని పరిష్కరించాలి అనిపించింది. చనిపోవుట అంటే కాళ్ళు కట్టెల వలె అయిపోతాయి, పెదవులు బిగుసుకుని పోతాయి, కళ్ళు మూతపడతాయి, శ్వాస ఆగిపోతుంది. భావతీవ్రత చేత వెంకట్రామన్కు అట్లే అనుభవానికి వచ్చింది. కాళ్ళు కట్టెల వలె అయ్యాయి, పెదవులు బిగిసి కళ్ళు మూతపడి శ్వాస ఆగిపోయింది. కానీ స్మృతి పోలేదు, అంతా స్పష్టంగా స్ఫురిస్తోంది. బహిరింద్రియ వ్యాపారం పోయి అంతర్దృష్టి లభించింది. వెంకట్రామన్కు ఇలా అనుభవంలోకి వచ్చింది. ఈ దేహం మరణించినా నేను అని స్మృతి పోదు. వ్యక్తిత్వ స్ఫురణ స్పష్టంగా ఉంది. దేహమును శ్మశానమునకు తగలబెట్టి బూది చేసినను నేను నాశనం కాను. నేను శరీరము కాకపోవడమే ఇందుకు కారణం. శరీరము జడము, జ్ఞానరహితం. నేనో జ్ఞానయుతుడను. కాబట్టి మరణము జడమైన శరీరమునకే. నేను అనేది అవినాశి చిద్వస్తువు. శరీరము వ్యాపారములను ఉద్యగించినప్పుడు, ఇంద్రియ వ్యాపారములు లేనప్పుడు కలిగిన ఈ జ్ఞానము ఇంద్రియజన్యము కాదు. ఈ అహంస్ఫురణము అపరోక్షము, స్వయం ప్రకాశము.
ఊహా విషయం కాదు. ఈ స్ఫురణము ప్రత్యక్షమైన అనుభవంగా నిశ్చయాత్మకంగా ఉంది. దీంట్లో తర్కమునకు అనుమానమునకు తావులేదు. మరణానంతరం ఉన్న వస్తువు నిత్య సద్వస్తువు. ఇట్లు ఒక్క క్షణములో వెంకట్రామనకు క్రొత్త బోధ కలిగింది. మృత్యు అనుభవం ద్వారా అహం వస్తు ప్రాప్తి అయిన తరువాత వెంకట్రామన్ నిరంతరం భావ వివసుడై ఉండసాగారు. ఇరవై తొమ్మిది ఎనిమిది పద్దెనిమిది తొంభై ఆరు నాడు శనివారం మధ్యాహ్నం పదకొండు గంటలకు గృహ పరిత్యాగం చేసి అరుణాచలమునకు బయలుదేరారు. ఒకటి తొమ్మిది పద్దెనిమిది తొంభై ఆరు నాడు అరుణాచలం చేరారు. అందరూ ఆయన్ను బ్రాహ్మణస్వామి అని పిలిచేవారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది మార్చి ప్రాంతంలో స్వామి నివాసార్థం అరుణాచలమునే అధిరోహించారు. బ్రాహ్మణస్వామి గిరిపై గల సద్గురుస్వామి గుహ, గుహనమశివాలయం, ములైపాల్ తీర్థం, చూత గుహ మొదలగు చోట్ల అప్పుడప్పుడు వసించి ఉన్న వారికి పంతొమ్మిది వందల పదిహేను పదహారు వరకు విరూపాక్ష గుహ ప్రధాన వాసస్థానముగా ఉండేది. స్వామి అనగా భగవాన్ శ్రీ రమణ మహర్షి పంతొమ్మిది వందల పదహారు నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు కొండపై విరూపాక్ష గుహకు ఎగువన ఉన్న స్కందాశ్రమమును తమ నివాసంగా చేసుకున్నారు. పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఇరవై రెండు నాడు స్కందాశ్రమంలో ఉండగా అలగమ్మ నిర్యాణం చెందింది. ఆమె శరీరమును కొండ కింద పారితీర్థము చెంత శ్మశాన మధ్యమున సమాధి చేశారు. ఆ సమయముననే కాశీ నుండి వచ్చిన శివలింగాన్ని సమాధిపై స్థాపనం చేశారు. ఆ దేవునికి మాతృభూతేశ్వరాలయం అన్న నామం నిర్ణీతమైంది. అక్కడే పంతొమ్మిది వందల ఇరవై రెండులో శ్రీ రమణాశ్రమ స్థాపనం జరిగింది. భగవాన్ ఆశ్రమంలో ఎక్కువ భాగం మౌనంగా ఉండేవారు. ఆర్తితో ప్రశ్నించేవారికి క్లుప్తంగా సూటిగా సమాధానం చేసేవారు. శ్రీ రమణులు ప్రధానంగా నేనెవడను అన్న ఆత్మవిచార మార్గమును బోధించారు. దానితో పాటు సంపూర్ణ శరణాగతికి కూడా ఆత్మసాక్షాత్కార గమ్యానికి చేర్చగలదని వారు బోధించారు. శ్రీ రమణులు అరుణాచలంలో యాభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ప్రపంచం నలుమూలల నుండి జిజ్ఞాసులు వచ్చి శాంతి సమాధానాలు పొందారు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నాడు రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకు భగవాన్ తమ భౌతిక కాయాన్ని త్యజించారు, అంతర్ధానమయ్యారు. వారి దేహం నుండి ఒక జ్యోతి పైకి లేచి అరుణగిరి శిఖరంలో లీనమయ్యింది. తల్లి అలగమ్మ సమాధి చెంతనే వారి భౌతిక కాయం సమాధి చేయబడింది. అక్కడే శ్రీ రమణాశ్రమం నిర్మింపబడింది. ఇప్పుడు అది గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నది. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రిక్తస్య రిక్త వాస్తవ స్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవ స్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మ వాస్తవ స్వరూపాయ నమో నమః.